హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే వెళ్తా వెళ్తా దివాంజర్లో ఆగాను. పాతూరు అని ఊరుంది. దేవుడి పాటలు దగడగడలు ఆడిచ్చేస్తున్నారు. ఏంటి ఇంత భక్తి ఆలాపం ఏంట్రా బాబు ఏంటని చెప్పేసి లోనకొస్తే విజయ గణపతి మందిరం అంట.
जय देव जय मंगल मूर्ति श्री मंगल मूर्ति।
చిన్న చిన్న పిల్లలు, ఇది బుట్ట బుట్ట ఆటగాళ్ళు తెగ దేవుణ్ణి ఆరాధిస్తున్నారండి. చాలా నాకైతే ముచ్చటేసింది. నేనంతే చిన్నప్పుడు వినాయక చవితి వస్తే చాలు మందిరం కట్టిన కాడి నుంచి మొత్తం ఆ భోజనాలు పెట్టేంత వరకు కూడా మనమే దీనికి ముఖ్య కారకులు. ఎవరు? మన శివగారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
అలాగే మన బ్రదర్ ఈయన, మొత్తం వీళ్ళందరూ కూడా కోఆర్డినేషన్ వీళ్ళందరూ కూడా చేసుకున్నటువంటి ఈ మందిరం అండి. ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు అసలు? ఇది
ఇది పదమూడవ వార్షికోత్సవం అండి. ఇది పదమూడు పన్నెండు పూర్తి పదమూడోది.
పదమూడవ వార్షికం. అదే అదే ఇందాక నాకు ఫోటోలు చూపించారు. అసలు ఏ సంవత్సరం కూడా తగ్గలేదు ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం కూడా హైలైట్ గానే చేస్తానే వచ్చారు. ఈ సంవత్సరం కూడా నాకు అద్భుతంగా అనిపించింది. ఇది చిన్న పిల్లలు పెట్టి నడిపించుతున్నారంటే ఆయన నిజంగా హ్యాట్సాప్ అనే చెప్పాలి. ఎందుకంటే భగవంతుడికి చిన్నపిల్లలు అంటేనే బాగా మక్కువ. అలాగే సారు మైక్ సిస్టమ్ కూడా ఉంటది.
నేను ఎలా చేస్తున్నాను కారణం వాళ్ళందరూ, పండు, వీరబాబు, వీరబాబు, దినేష్,
మీరు ఇలాగే ఆ దేవుడి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని, మీ టీం మొత్తం అందరికి కూడా ఉండాలని నేనైతే ఆశిస్తున్నాను. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా అదరగొట్టేయాలి మీరు.
అందరూ అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి.
ఏదండి, మనం ఉండాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.